ఎంత జిడ్డుగా ఉన్నా కానీ సింపుల్గా అండి, ఎక్కువ కష్టపడకుండా ఆడవాళ్ళు మరీ రుద్ది రుద్ది తెల్లగా రాకుండా ఇలాగ మనము ప్రతి సంవత్సరం దీపావళికి మనమైతే ఇంటి ముందు ఇలా మట్టి ప్రమిదల్లో నూనె పోసుకొని దీపాలు వెలిగించినప్పుడు అవి కడగటము చాలా జిడ్డు అనేసి మనం అనుకుంటాము. కానీ ఇక్కడ చూసారు కదా, మేమైతే ఆవునైతే వెలిగించిన దీపాలేనండి. చాలా ఈజీగా సింపుల్గా క్లీన్ చేసిన తర్వాత చక్కగా కొత్త ప్రమిదల్లాగా ఉంటాయి. ఎక్కువ కష్టపడకుండా ఇంగ్రీడియంట్స్ ఏమి లేకుండా మన ఇంట్లో ఉన్న సోప్స్తోనే క్లీన్ చేస్తే చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఇంట్లో ఉన్న సర్ఫ్తోనే చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. దీనికోసం మనం ఫస్ట్ బాగా వేడి నీళ్ళు తీసుకోవాలండి. ఇక్కడే మనకి ఒక 30% జిడ్డు అనేది పోయిద్ది. బాగా వేడి వేడిగా ఉన్న నీళ్ళైతే మన ప్రమిదలను బట్టి మనకి ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళైతే తీసుకోవాలి. దీంట్లో మన ఇంట్లో మనం రోజు వాడుకునే గిన్నెల సోపులు ఉంటాయి, అలానే లిక్విడ్ ఉంటుంది, విమ్ బార్ ఉంటుంది. మీ దగ్గర ఏమున్నా సర్ఫ్ ఉన్నా కానీ సర్ఫ్ ఉంటే ఏదైనా వేసుకోవచ్చండి. నేను నా దగ్గర ఇలా ఒక లిక్విడ్ ఉంది, అలానే సర్ఫ్ కూడా ఉందన్నమాట. నేనైతే కొద్దిగా లిక్విడ్ అలానే సర్ఫ్ వేసాను. వేసి ఆ సర్ఫ్ కరిగేంత వరకు కూడా కొద్దిగా నేను అంటే నీళ్లు పైనుంచి కింద దాకా వడకట్టుకుంటే సర్ఫ్ అనేది కరిగిపోతుంది. తర్వాత చూసారు కదా, ప్రమిదలు మొత్తం నూనె ఏమన్నా ఉంటే యాక్సెస్ నూనె ఆ మోరులో పోసానండి. ఇంకా మిగతా అన్నీ కూడా ఇట్లా అయితే నీళ్ళల్లో వేసాను. మేము ఆవు నెయ్యితో దీపాలు వెలిగించినప్పుడు అది మొత్తం మన నెయ్యి ఎలా పేరుకుపోయిద్దండి, అలా పేరుకుపోయింది. అవి మొత్తం కూడా వేసేయాలి. ఇక్కడ కొద్ది కొద్దిగా ఆయిల్ ఉన్నప్పుడు నేనైతే దాంట్లో పోసేసాను. మొత్తం కూడా ఇలా ప్రమిదలు వేసుకొని ఇంకొంచెం నీళ్ళు మిగిలినాయని నిండుగా అయితే పోసుకున్నాను. పోసుకొని నేను ఒక 4 to 5 hours అయితే ఉంచానండి. ఇక్కడే చూసారు కదా, జిడ్డు ముందైతే ఎంత జిడ్డుగా ఉన్నాయోనండి. ఆ జిడ్డు మొత్తం ఆ నీళ్ళల్లో ఉండిపోయిందనమాట. తర్వాత నేను శుభ్రంగా అవి మొత్తం కూడా ఆ నీళ్ళల్లో నుండి బయట తీసాను. చూసారా, అసలు జిడ్డే లేదండి. ఇంకా మన దగ్గర ఉన్న పీచుతోటి మన దగ్గర ఉన్న విమ్ బార్ సర్ఫ్ కానీ లేదా విమ్ బార్ లిక్విడ్ ఉంటే రుద్దితే శుభ్రంగా పోతాయండి. ఇవి మొత్తం తీసుకొని నేను ఒక పక్కన పెట్టుకున్నాను. నీళ్ళు చూసారు కదా, ఈ నీళ్ళంతా నేను మోరులో పోసేసానండి. ఇంగోండి, జిడ్డు లేదు కానీ మనం అందరం శుభ్రంగా మనమైతే క్లీన్ చేసుకోవాలి. మన దగ్గర ఎక్సో కానీ విమ్ బార్ కానీ గిన్నెలు తోముకునే సోపులు ఉంటాయి కదా, ఆ సోప్తోనైనా లేదా మన దగ్గర ఏదైనా లిక్విడ్ ఉన్నా కానీ లిక్విడ్తో కూడా మనం తోముకోవచ్చండి. ఇక్కడ ఏదైనా స్క్రబ్బర్ ఒకటి తీసుకొని, మరీ స్టీల్ది కాదండి, గీతలు పడిపోతాయి. ఇలా గ్రీన్ పీచులు ఉంటాయి కదా, ఆ పీచులు తీసుకొని శుభ్రంగా ఆ సర్ఫు లేదా ఆ లిక్విడ్తోనే శుభ్రంగా మనం రుద్దాలి. ఇంకోటండి, మనకి ప్రమిదలు వెలిగించినప్పుడు మనకి ఆ కొన ఉంటుంది కదా, సో ఆ కొన ఏంటంటే బ్లాక్ ఉంటుంది ఆ కొనలో, అవి కొంచెం
भैया, आप उसमें रखो, उसमें रख के वो स्टिकर उसमें रखो, ठीक है?
ये ऐसे
పోవండి.
ऐसे नहीं, ऐसे नहीं, वो बैग उसमें रख दो।
చూడండి, ఇదన్నమాట.
वो बैग निकालो, अंदर से निकालो, निकाल के उसमें रख दो।
ఇక్కడ బ్లాక్ ఉంది కదా, ఈ బ్లాక్ అయితే అస్సలు పోదు. అంటే మరి ఇంకా మనకి ఓపుకుంటే మరీ స్టీల్ పీస్ తీసుకొని తోమి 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 తోముకోవచ్చండి ఓపుకున్న వాళ్ళకి.
हाँ, ग्लव पहन सकते ना आपको? वो कवर निकाल के और एक कवर लगा के स्टिकर लगा के।
సో నాకైతే మెయిన్ జిడ్డు పోవాలి. మనకి మెయిన్ జిడ్డు ఉండేది కదా, జిడ్డు అయితే శుభ్రంగా పోయిద్దండి. ఇక్కడ మనకి కొనల దగ్గర బ్లాక్గా ఉంది కదా, అది మనం స్టీల్ పీస్ వేసుకొని బాగా తోమాలండి. అక్కడ మసి ఉండిపోయింది కదా, అదైతే పోదు. బట్ లోపలైతే జిడ్డు అంతా కూడా పోయిద్ది. కొన్నిటికైతే అట్లా మసిలాగా ఉండిపోయిద్ది, అది ఎంత రుద్దినా కానీ అస్సలు పోదండి. నాకైతే పోదండి, నాకు అంత ఓపిక కూడా లేదు. ఇది దీపావళి అయిపోయిన నేను 10 రోజులకో 15 రోజులకో నేను క్లీన్ చేశానండి. ఎందుకంటే అంత టైం ఉండట్లేదు అసలు. పొద్దునెళ్ళి సాయంత్రం వచ్చి మళ్ళీ వీటికి కొంచెం టైం పట్టింది కదా. ఈ వీడియో కూడా సండేదండి. సండే నేను ఖాళీ ఉంటాను కాబట్టి సండే ఈ పని చేశాను, అప్పుడు షూట్ చేశాను. ఈరోజు గురువారం, నాకు ఇప్పుడు కుదిరిందండి దీన్ని ఎడిట్ చేయటానికి. అంటే ఇవన్నీ కొంచెం లాంగ్ కదా, మనం ఇవన్నీ కూడా ఎడిటింగ్ చేయటానికి చాలా టైం పడుద్ది. థంబ్నెయిల్స్ ఇవి అంటే చాలా టైం పట్టిద్దండి. ఇవి మనకి 30 మినిట్స్ ఉంటే దాన్ని కట్ చేసి కట్ చేసి కట్ చేసి 11 మినిట్స్కి తీసుకురావాలి, అదే ఎడిటింగ్ అంటే. సో సెలవనే కానీ ఇంట్లో ఉంటామే కానీ ఎన్ని పనులు ఉంటాయోనండి. ఇది నాకు పొద్దున నేను నానబెడితే ఒక గంట సేపు పట్టిందండి. ఆ గంట తర్వాత మళ్ళీ రెండో రోజు వీటిని ఆరబెడితే మళ్ళీ వర్షాలు వస్తున్నాయి. అలా ఆరక ఎండక ఇట్లా నాకు ఇప్పుడైతే వీడియో ఎడిటింగ్ అది. మరి ఇవి బ్లాక్ది ఏమన్నా వాడితే పోయిద్దని మీకు ఎవరికైనా నా వీడియో చూసిన వాళ్ళకి తెలిస్తే తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలపండి. మెయిన్ నాకు పోవాల్సింది జిడ్డు అండి. జిడ్డు ఇవేం లేకుండా ఉంటే మళ్ళీ నెక్స్ట్ పూజ చేస్తున్నప్పుడు దీపారాధనకి ఇవి పనికొస్తాయి కదా. ఆ బ్లాక్ పోదండి నాకు అసలు. ఎన్నిసార్లు ట్రై చేసి ట్రై చేసి నాకు షోల్డర్ పెయిన్ కూడా వచ్చిందండి. వీటిని మేము వీక్లీ 2 టైమ్స్ కడగాలి. అంటే ఇవి మొత్తం కాదండి, ఎందుకంటే గురువారం శుక్రవారం మాకు కంపల్సరీగా 4 ప్రమిదలు వస్తాయి. అంటే పూజ చేసిన ప్రమిదలు అవి కంపల్సరీగా కడగాలండి. ఇక అప్పుడు దీపావళి రోజున ఆవు నెయ్యి అనమాట. ఆవు నెయ్యిని మనం కాచి దీంట్లో ఒత్తులు వేసి మనము దీపాలు అయితే పెట్టుకుంటాం కదా, దాని వలన బాగా జిడ్డు ఉండిద్దండి. మనకు తెలిసిందే కదా నెయ్యి అంటే ఎంత జిడ్డు ఉండిద్దో. అసలు నెయ్యి ఎంత జిడ్డు పోవాలంటే మెయిన్ మనకి వేడి నీళ్ళండి. వేడి నీళ్ళు అదే మనం చన్నీళ్ళల్లో ఈ సర్ఫ్ వేసినా లిక్విడ్ వేసినా ఏది వేసినా కానీ జిడ్డు అస్సలు పోదండి. చక్కగా బాగా వేడిగా నీళ్లు కాచి దాంట్లో ఇవన్నీ మన ఇంట్లో ఉన్నవి ఏదైతే లిక్విడ్స్ కానీ సోప్స్ కానీ ఇవన్నీ సోప్స్ కన్నా లిక్విడ్స్ వేస్తేనే మంచిగా పోతాయి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి. అలా అయితే నేను ఒక 7-8 దాకా తోమి మళ్ళీ వాటిని కడిగి మళ్ళీ నెక్స్ట్ ఇయ్యి మళ్ళీ తోమి కడిగి ఆ రోజు నాకు ఒక గంట గంటన్నర టైం పట్టిందండి. ఎందుకంటే చాలా ప్రమిదలు ఉన్నాయి కదా, చాలా ప్రమిదలను మనం తోమాలంటే ఎట్లా కొంచెం టైం పట్టింది కదా. ఇది చూసారా, 2 చోట్ల ఉందండి పొగ, అది అంటే మసిలాగా, అవి పోవట్లేదు. మొత్తానికి గంట గంటన్నరకి కష్టపడైతే వీటిని అవగొట్టేసానండి. రోజైతే మా ఆయన గారు ఇవి ఎప్పుడు తోముతావు, ఇవి ఎప్పుడు తోముతావు, ఇవి ఎప్పుడు తోముతావు అని అడుగుతూనే ఉన్నారండి. ఎందుకంటే పొద్దున్న లేచి హడావుడిగా అన్నీ చేసుకొని అన్ని పనులు ముగించుకొని మళ్ళీ వెళ్ళిపోయి అక్కడ మళ్ళీ ఒక 9 అవర్స్ డ్యూటీ చేసి ఇంటికి వచ్చేసరికి మా 9 అయిపోతుంది. ఇంక మనం అలసిపోయి వండేవాళ్ళు కూడా లేరు, మనకి హెల్ప్ చేసేవాళ్ళు కూడా లేరు. నేనే చేసుకోవాలి, నేనే వండుకోవాలి, అన్నీ నేనే చేసుకోవాలి కదా. ఎవరైనా హెల్ప్ చేసేవాళ్ళు ఉంటే కొంచెం రిలాక్స్ ఉండుద్ది. సండే వచ్చిందంటే ఇదిగోండి ఇలాంటి పనులు ఉంటాయి. సండే హాలిడే అని అనుకుంటామే తప్ప మొత్తం ఎటు అటే పోతాయండి. హాలిడే అంటే పొద్దున్న లేస్తే మళ్ళీ అయ్యో రేపు వెళ్ళిపోవాలా అని అంత ఇది వస్తుంది. మొత్తానికైతే నేను కంప్లీట్ చేశానండి. నాకు మెయిన్ జిడ్డు పోవాలి, జిడ్డు మాత్రం అస్సలు ఉండదండి. ఆ బ్లాక్నెస్ అనేది కొద్దిగా పోదు కానీ జిడ్డు మాత్రం అస్సలు ఉండదు. మొత్తం కడిగానండి. కడిగి చక్కగా ఆరబెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటాయండి. చూసారు, ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, కడిగింది చూడండి, అస్సలు జిడ్డు అనేదే లేదండి, చక్కగా పోతాయి. కాకపోతే అక్కడ మనము ఒత్తి వెలిగిద్ది కాబట్టి ఆ మంటకి బ్లాక్ అయితే తప్ప మిగతా ఏది కూడా జిడ్డు అనేది అస్సలు ఉండదు, మంచిగా జిడ్డు పోయిద్దండి. నాకు తెలిసిన పద్ధతే నేను మీకు చెప్తున్నానండి. లేదమ్మా ఇంకా వేరే పద్ధతి మాకు వచ్చంటే ప్లీజ్ నాకు కామెంట్స్లో చెప్పండి. మనం తోమిన తర్వాత మళ్ళీ కాస్త, ఎందుకంటే అదంతా నెయ్యి కదా, నెయ్యి అంతా పేరుకుపోతూ ఉండేది కదా, ఒకవేళ మళ్ళీ మనకేమైనా ఉంటే మళ్ళీ ఇంకోసారి రుద్దితే చక్కగా పోయిద్దండి. అలా నేను చాలా వాటికి కూడా రెండోసారి కూడా రుద్దినవి చాలా ఉన్నాయి. ఇంక ఈ మసి అనుకోండి, ఈ మసిని మనం ఇంకా టైం స్పెండ్ చేయాలండి. నాకంత షోల్డర్, నాకు అసలు చాలా షోల్డర్ పెయిన్ ఉండిద్ది అనమాట.
నేను ఇంకా 10 డేస్కో ఏమో వీటిని కడిగాను. చక్కగా మామూలు నీళ్ళల్లో చక్కగా వీటిని శుభ్రం చేసుకొని ఒక ప్లేట్కి పెట్టి ఎండలో పెట్టాలండి. ఎండకి చక్కగా అసలు మొత్తం శుభ్రం అయిపోతాయి. మనం నెక్స్ట్ ఇయర్ అన్నా వాడుకోవచ్చు, లేదా మధ్యలో మనం రోజు దీపారాధన చేసుకుంటాం కాబట్టి అక్కడైనా వాడచ్చు. కాబట్టి అక్కడ ఏంటంటే ఇన్ని వాడలేం కాబట్టి ఒక 5 6 మేమైతే పక్కకు తీసుకొని పెట్టుకొని ఇంకా మిగతావైతే ఏదో ఒక కవర్లో పెట్టేసి నెక్స్ట్ ఇయర్కి అయితే ముందు రోజున శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఆ సంవత్సరం వాడుకుంటామండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం ప్రమిదలు కొనుక్కోవచ్చండి, ఇవి బాగానే ఉన్నాయి కదండి. మరీ మసిగట్టేసి మరీ పాడైపోయి పగిలిపోయినవి అలా ఉంటే తీసేస్తామండి, మేము వాడము అసలు. కానీ చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో ఇవి. సో మరి ఎందుకండి కొత్తవి కొనటము, ఇంకా కావాలంటే కొనుక్కుంటాము, బట్ ఇవి ఎందుకు వేస్ట్ చేసుకోవటము అనేసి నేను అనుకుంటానండి. మరి అది కరెక్టో లేదో నాకు తెలీదు, అది కరెక్టో కాదో మీకు ఏమన్నా తెలిస్తే తప్పకుండా కామెంట్స్లో అయితే నాకు తెలపండి. మొత్తానికి ఆ రోజు ఇది సండే వీడియో కాబట్టి శుభ్రంగా నీళ్ళు మొత్తం వంపేసుకొని, మీకు టైం ఉంది అనుకుంటే చక్కగా పొడి క్లాత్ తీసుకొని పొడి క్లాత్తో తుడిచైనా ఆరబెట్టుకోవద్దు, లేదు డైరెక్ట్గా ఎండొచ్చే ప్రదేశంలో పెట్టుకుంటే అవి కూడా శుభ్రంగా ఆరిపోతాయండి. నేనైతే ఎండలో పెట్టానండి. సో ఇక్కడ చూసారా, నీళ్ళు మొత్తం వంపేసుకొని మామూలుగా టైం ఉంటే మీరు కూర్చొని చక్కగా తుడుచుకోవచ్చు. సో నాకు అంత టైం లేదండి, అంటే మనకు ఆరిపోద్ది కదా, మంచిగా ఎండొచ్చిద్దండి మాకు, ఇంకా మనం తుడవటం ఎందుకులే అనేసి నేనైతే టైం లేకని కాదు, ఇది కంపల్సరీగా తుడవాలి అంటే ఖచ్చితంగా తుడుస్తాను. బట్ మనకు ఆరిపోద్ది కదా, మరి మనం అంత తుడిచి అంత లేదు, ఎండలో పెడితే ఆరిపోతాయి. మొత్తం ఆరిపోయిన తర్వాత చూసారండి ఎంత బాగున్నాయో, చాలా అసలుకి ఫ్రెష్గా ఉన్నట్టుండండి. ఆ బ్లాక్ ఒక్కటి తప్ప మిగతా అన్నీ ఫ్రెష్గా ఉన్నాయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్స్ తెలిపి నచ్చితే లైక్ చేయండి.